ఇప్పుడు మన స్టూడియోలో ఉంది ఎవరో మీకు తెలుసా? ఆర్జీవి రోసయ్య గారు. అసలు పేరు ఇంటూరి మల్లికార్జున చౌదరి గారు. నమస్కారం రోసయ్య గారు.
నాకు కాదు, ఆ పెద్ద ఆయనకి.
మీకు పెద్ద అంటే ఎందుకు అంత అభిమానం?
ఆయన ఒక మహానుభావుడు, యుగ పురుషుడు.
ఇంకా
ఆయనంటే గౌరవం లేని మర్యాద లేని తెలుగువాడు అంటూ ఉండడు. నాకు చాలా అభిమానం. అన్ని రంగాల్లో ఆరితేరిన వ్యక్తి. తెలుగువారి చరిత్రని దేశ దేశాలకి తెలియజేసినటువంటి వ్యక్తి. ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉందని గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అటువంటి అన్నగారి మీద అభిమానం లేకుండా ఎవరికి ఉంటుంది?
ఓకే, thank you, చాలా బాగా చెప్పారు. మిమ్మల్ని ఆర్జీవి గారి మూవీలో ట్రైలర్లో చూసాను నేను. ఆ ట్రైలర్లో మీరు అచ్చు గుద్దినట్టు రోసిలాగా ఉన్నారు. నేను ఆ ట్రైలర్ రిపీట్ రిపీట్గా చూశాను చాలాసార్లు. నాకు బాగా నచ్చారు మీరు. అందరికీ అందుకే మిమ్మల్ని ఈ ఇంటర్వ్యూకి ఆహ్వానించాం. ఆర్జీవి గారితో మీకు ఎలా పరిచయం ఏర్పడింది?
వ్యూహం సినిమా తీయబోయే ముందుగా ఆయన కొన్ని క్యారెక్టర్లు ప్రకటించాడు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్, రోసీ గారు, ఇట్లా ఆ క్యారెక్టర్లకి సూట్ అయ్యేటటువంటి వాళ్ళ ఫొటోస్ పంపించమన్నాడు. నాకు ఫోటో ఉండింది, పంపించాను. అది చూసి కరెక్ట్గా సూట్ అవుతారు అని చెప్పేసి వాళ్ళ ఆఫీస్కి పిలిపించారు. పిలిపించి ఆయన చూడంగానే మెజర్మెంట్స్ తీసుకోమన్నారు, డ్రెస్ కుట్టించారు. తర్వాత ఒకసారి మళ్ళీ ఫోటో షూట్కి రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రెండు మూడు యాంగిల్స్లో ఫోటోలు తీశారు. తర్వాత రోసీ గారు నడిచినట్టే నడవమన్నాడు. సరే నడిచాను. కొంచెం స్పీడ్గా ఉంది, ఇంకొంచెం తక్కువ నడవండి, స్లోగా నడవండి అన్నాడు. సెకండ్ టైం నడిచాను. మళ్ళీ అన్నీ బాగున్నాయి, ఆ స్టైలు అది పడగా ఇంకొంచెం స్లోగా నడవండి అన్నాడు. మూడోసారి నడిచాను, ఓకే అన్నాడు. ఆ క్యారెక్టర్ కన్ఫర్మ్ చేశారు.
మీరు యాత్ర టూలో కూడా యాక్ట్ చేశారు కదా, సేమ్ రోసీ గారి క్యారెక్టర్.
అవును.
దాని గురించి కొంచెం చెప్పండి సార్.
ఏదో దేంట్లో ఆర్జీవి గారు టీజర్ రిలీజ్ చేశారు వ్యూహం, దానిలో చూసి వాళ్ళు కూడా అదే క్యారెక్టర్ పిలిచారు. మొదట్లో వ్యూహంలో చేసిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు పెట్టి తీయాలనుకున్నారట. సరే, రోసీ క్యారెక్టర్కి సూటబుల్ పర్సన్ అని వాళ్ళు కూడా పిలిచారు, అదే క్యారెక్టర్కి పిలిచారు.
దీంట్లో సీన్స్ మీరు ఎవరెవరు కాంబినేషన్లో యాక్ట్ చేశారు యాత్ర టూలో?
యాత్ర టూలో రోసయ్య, రఘువీరారెడ్డి, అహ్మద్ పటేలు, జగను, ఇంకో సెంట్రల్ మినిస్టరు, ఇది కాంబినేషన్ సీన్లు.
మీరు ఎన్నిసార్లు వేసి ఉంటారు సార్ రోసీ క్యారెక్టర్? ఎన్ని సినిమాలు వేసి ఉంటారు మాకు తెలియక అడుగుతున్నాం.
మూడు మూడు సినిమాలు.
ఫస్ట్ సినిమా పేరేంటి?
ఫస్ట్ సినిమా కేసీఆర్ బయోపిక్ ఒకటి చేశారు. అది కేసీఆర్ బయోపిక్ అండ్ ఆయన ఉద్యమం, ఉద్యమ సింహం, ఉద్యమ సింహం ఫస్ట్ దానిలో చేశాను.
ఉద్యమ సింహం.
నెక్స్ట్ ఇవి రెండు,
మీకు ఉద్యమ సింహం ఒకటి, వ్యూహం రెండు, యాత్ర టు మూడు, ఇంకేమన్నా చేశారా?
యాత్ర టు మూడోది. ఇంకోటి ప్రపోజల్ ఉంది, ఇంకో సినిమా మొన్న చెప్పారు, అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు.
మీకు ఈ ముగ్గురు డైరెక్టర్లు చేశారు కదా, ఎవరితో ఏ డైరెక్టర్ బాగా యాక్ట్ చేయించారు మీ చేత?
గురువు బాగానే చేయించారు.
ముగ్గురులో బెస్ట్ వన్ ఒకటి చెప్పండి పేరు.
కాకపోతే వర్మ గారు అంటే కొంచెం భయం అందరికి, ఆయనకి ఒక స్ట్రిక్ట్గా ఉంటాడని, డిసిప్లిన్గా ఉంటాడని అంటారు. డిసిప్లిన్గా ఉండే మాట మాత్రం వాస్తవమే, కానీ సెట్లో ఆయన చాలా పద్ధతిగా ఉంటాడు. ఎవరిని ఏమి అరవడు అనడు, ఒకటికి రెండు సార్లు చెప్పి చేయించుకుంటాడు. మంచి వ్యక్తి. కానీ ఎవరిని ఏమి కోప్పడ్డు అరవడు అమ్మ తెలియక అనుకుంటారు బయట అంతా. ఒకసారి ఆయనతో చేస్తే తెలుస్తుంది.
ఓకే.
అంతకుముందు నాకు తెలియదు, చేశాను కాబట్టి. ఇది రెండో సినిమా ఆయనతోటి నేను
ఆర్జీవి గారు పెద్ద ఎవరిని విషయ విషెస్ అంటారు, ఎవరైనా నమస్కారం పెట్టి పట్టుకో అంటారు. మీ మీరేమైనా మాట్లాడారు ఆయనతో బాగా?
అటు మాట్లాడాను ఒకసారి, బాగానే మాట్లాడారు, నవ్వుతూ పలకరించారు. కానీ ఈ విషయాలు అవన్నీ ఆయన పట్టించుకోడు. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ ఉంటాడు. సెట్లో ఎక్కువ స్క్రిప్ట్ చూసుకుంటూ ఉంటాడు, ఇతర విషయాలు ఏం పట్టించుకోడు.
ఇప్పుడు అందరు డైరెక్టర్లు ఉన్నారు, ఆర్జీవి గారికి ఒక స్పెషల్ క్రేజ్ వచ్చిందంటే కారణం ఏమన్నా మీరు కనిపెట్టగలిగారా?
స్పెషల్ క్రేజ్ అంటే ఆయన మొదట్లో మంచి మంచి సినిమాలే చేశాడు. పెద్ద తర్వాత కూడా ఎక్కువగా సొసైటీలో జరిగేటటువంటి కాంట్రవర్సీ ఇష్యూస్ మీద తీస్తున్నాడు కాబట్టి ఆయన ఎక్కువగా జనంలో నానుతుంటాడు.
అంటే సొసైటీలో కాంట్రవర్సీ సబ్జెక్టులు ఆయన తీస్తున్నాడు,
అది అందరూ చేయలేరు, అందరికి ధైర్యం ఉండదు.
ఆయనకి అంత ధైర్యం ఉందంటారా?
అంతేగా మరి, లేకపోతే ఇప్పుడు కావాలని సమస్యలు ఎవడు ఇరుక్కోడు కదా.
ఓకే ఓకే.
ఏ ఏమైతే అది అవుద్దని ఆయన టేకప్ చేస్తాడు.
మీకు ఇప్పటి వరకు చాలా సినిమాలు, చాలా సీరియల్స్ చేశారు. మీకు బాగా నచ్చిన డైరెక్టర్ ఒక ఒకరి పేరు చెప్పండి.
ఒకరు బాగా నచ్చారు, ఒకరు బాగా నచ్చలేదని చెప్పకూడదు. ఏ ఆర్టిస్ట్ ఉంటే మనసులో ఉంటుంది అంతే.
సరే, నేను నా
డైరెక్టర్ అనేవాడు ఒక రకంగా మేధావే, ఎందుకంటే ఆర్టిస్ట్లో ఉన్నటువంటి నటనని పూర్తిగా వెలికి తీసేవాడు. ఎందుకు ఒక ఒక హీరో నాలుగైదు సినిమాలు చేస్తాడు, ఒక సినిమా ఫ్లాప్ అవుతుంది, ఒక సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. దానికి చాలా కారణాలు ఉంటాయి. కథ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది, స్క్రీన్ రకరకాల కారణాలు ఉంటాయి. అందువల్ల ఆ డైరెక్టరు ఫెయిల్ అయ్యాడనో ఆ హీరో ఫెయిల్ అయ్యాడనో అనుకోకూడదు. అంత మాత్రం చేత ఆగట్లేదు కదా. ఏ డైరెక్టర్ మళ్ళీ సినిమా తీయకుండా ఉండట్లేదు, ఏ హీరోని పెట్టి ఎవరు సినిమా తీయకుండా ఉండటం లేదు.
Okay, super. మీరు చాలా అదృష్టవంతులు. ఆర్జీవి గారిలో దగ్గర చాలామంది యాక్టింగ్ చేయాలని తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయింది. మీకు ఫోటో చూడగానే అవకాశం వచ్చిందంటే మీరు ఎంత అదృష్టవంతులు. మాలాంటి యువతకి ఆర్జీవి గారి దగ్గర నటించే ఛాన్స్ రాలేదని మేము చాలా బాధపడుతున్నాం. మీ సినీ ప్రయాణం ఎలా జరిగింది సార్? అసలు సినీ ప్రయాణం ఎలా స్టార్ట్ చేశారు?
వాస్తవంగా నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని. నటన అంటే నాకు మొదటి నుంచి కూడా ఇష్టం. సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. మా ఊర్లో రిలీజ్ సినిమాలు వచ్చాయి కాదు, మాకు పక్కనే ఒంగోలు పట్టణం ఉండేది. ఆ రిలీజ్ సినిమాలు చూడటానికి అక్కడికి వెళ్ళి చూసేవాడిని. ఇంట్లో చెప్పకుండా వెళ్ళేవాడిని. అలా అలా ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత రిటైర్ అయిన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాలు ఊళ్ళోనే ఉండేము. తర్వాత మా అబ్బాయి వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్నారు. ఆ ఇండస్ట్రీ కోసం అని ఆయన రమ్మలేదు, కానీ ఎందుకు అక్కడ రిటైర్ అయిన తర్వాత వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకోక ఖాళీగా ఎందుకని అంటుండేవాడు. నేను కొంతకాలం రాలేదు. సరే, తర్వాత తర్వాత అక్కడ కూడా ఏం చేసేది లేదు కదా అని వచ్చేసాం.
ఫస్ట్ మీరు ఇండస్ట్రీ రాకముందు ఏమైనా జాబ్ చేశారా?
రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేశాను.
ఏం post?
V R O.
Okay, number one post చేశారు మీరు. గవర్నమెంట్ పోస్ట్ అంటే మాటలు కాదు.
V R O nearly thirty thirty four years service చేశాం రెవెన్యూలో.
మీ సొంతూరు ఏ ఊరు సార్?
ప్రకాశం జిల్లా కందుకూరు.
పక్కనే ఉన్న విలేజా, కందుకూరు టౌనా?
విలేజే, కందుకూరులో సెటిల్ అయ్యాం.
మీ వారసులు ఎవరైనా ఉన్నారా ఇండస్ట్రీలో?
వారసులు అంటే మా అబ్బాయి, ఇంకెవరు లేరు.
మీ అబ్బాయి అంటే మీ పేరు చెప్పండి సార్.
మాకు ముందు మా మేనమామ ఒక ఆయన ఉండేవాడు.
మేనమావ అంటే పేరు
మేనమామ ఆయన పౌరాణిక డ్రామాల్లోనే చేసేవాడు ఎక్కువ, అంతేగాని సినిమాల్లో ఎవరు లేరు.
ఒక మేనమావ పేరు చెప్పలేదు మీరు.
కాటా చెంచయ్య,
చంచయ్య అంటే సూపర్. కాటా చంచయ్య అంటే మీ మేనమావ. ఓకే.
ఆయన పిల్లకాయలు ఉద్యోగాల్లో ఉన్నారు ఇప్పుడు.